మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇదొక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది. అది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ పదమూడో తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ అక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు పన్నెండో నెల వరకు అక్కడ ఉన్నారనమాట, ఉంటారు.
మిధున రాశి వారికి గురువు యొక్క వక్రగతి వలన ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మిథున రాశి వారికి పదమూడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ నెల ఇరవై ఐదు వరకు అతిచారంలో ఉన్నటువంటి గురువు, అంటే కర్కాటకంలో ప్రవేశించినటువంటి గురువుకి వక్రగతి ప్రారంభమైంది. ఈ ప్రారంభంలో అంటే ద్వితీయ స్థానంలో, ఈ ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే మిథున రాశి వారికి మనస్సౌఖ్యం, యశో వృద్ధి, సౌభాగ్యం చ ధనాగమః ధర్మ వ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురౌ. ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే ఇక్కడ గురువు ఈ మిథున రాశి వారికి రెండవ స్థానంలో అంటే కర్కాటకంలో ఉన్నప్పుడు మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. మనస్సు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది, మనస్సౌఖ్యం ఆనందంగా ఉంటుంది, యశో వృద్ధి, కీర్తి పెరుగుతుంది, ధన ధనం ధన సౌభాగ్యంచ సర్వ విషయాల్లోనూ కూడా ధనం లభిస్తూ ఉంటుంది, సర్వ విషయాల్లోనూ కూడా సుఖ సుఫలితాలు కలుగుతూ ఉంటాయి. ధర్మ కార్యములు అన్ని కూడా మీరు చేయగలుగుతూ ఉంటారు. ధర్మ వ్యయం మధ్య పనులు కూడా మీరు ఖర్చు చేస్తూ ఉంటారు. మనస్సౌఖ్యం, మనసంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ విధమైనటువంటి సుఫలితాలన్నీ కూడా ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు కలుగుతాయి. తదుపరి ఆయన అతిచారం వీడి మిథున రాశిలోనికి ప్రవేశించినప్పుడు అప్పుడు జన్మంలో ఇచ్చేటటువంటి ఫలితాలు ఇస్తాడు. జన్మంలోనే అంటే ఆ రాశిలోనికే ప్రవేశించినప్పుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే రాజకోపో యశోహాని హృద్రోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని భయం తన గురు తనుగతే గురౌ. తనుగతే అంటే శరీరం, అదే తనుగతి అంటే జన్మల్లోనే జన్మల్లోకి గురువు ప్రవేశించినప్పుడు, అంటే మిథునంలోకి ప్రవేశించినప్పుడు ఇచ్చేటటువంటి ఫలితాన్ని గురించి చెప్తున్నారనమాట ఆయన. గౌరవ హాని, భయము, చేసేటటువంటి పనిలో ఆటంకాలు, చిక్కులు, బుద్ధి చాంచల్యం, బుద్ధి ఒక రకమైన ఆలోచన ఉన్నదండి, రకరకాలుగా ఆలోచించటం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ధన నష్టం, ఆపదలన్నీ కూడా సంభవించేటటువంటి అవకాశం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆ కాలంలో వీరు రెండో స్థానంలో అంటే ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు బాగానే ఉంది. తదుపరి మళ్ళీ జన్మలోకి వచ్చారు కాబట్టి ఆ జన్మల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు గురువుకి సంబంధించిన కవచం అని ఉంటుందండి. ఆ గురు కవచం, ఆపద జరుగుతుంది, ఆపదలు అన్నప్పుడు ఎప్పుడైనా సరే మనకి యాక్సిడెంట్స్ అవటమో గాయాలు అవటమో జరుగుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మనం నిత్యము చేసేటటువంటివి కాకుండా కొన్ని కవచాలని ఉంటాయండి. కవచము అంటే మన రక్షించేది. కాబట్టి ఆ గురు సంబంధించిన కవచం చదువుకున్నట్టయితే మనం ఆ ఈ విధమైనటువంటి బాధల నుంచి మనం విముక్తి కావచ్చు. అర్థమైంది కదండి? ఈ విధంగా చేసుకోండి. అలాగే మీరు రోజు చేసేటటువంటి నవగ్రహాలు చేసుకోండి. చేసుకుంటూనే ఈ కవచాన్ని అడిషనల్గా రోజు ఒకసారి చెప్పండి. చాలా తక్కువ కాలమే కదండి, మార్చి పదకొండు వరకు. అది కూడా జన్మల్లో ఉన్నది చూసుకుంటే డిసెంబర్ నుంచి మార్చి మూడో తారీఖు వరకు, అంటే మూడో తారీఖు పదకొండో తారీఖు వరకు మూడో నెలలో చదివితే పెద్ద కష్టం ఏం కాదు. పన్నెండు నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలల పాటు అది చదువుకున్నట్టయితే మీకు ఆ గాయాలు అవ్వకుండా ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది. శుభం.